సో వన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు వాళ్ళ హిస్టరీ అంతా చూస్తారనమాట. బీపీ ఎలా ఉంది, వెయిట్ ఎలా ఉన్నారు, తర్వాత వాళ్ళకి ఏమైనా బ్లడ్ పర్సంటేజ్ ఏమైనా తక్కువ ఉందా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో నైన్ మంత్స్ పాటు pregnancy బేబీ హెల్తీగా, మదర్ హెల్తీగా ఉంటే ముందు నుంచి కూడా ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే, ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎర్లీగా కరెక్ట్ చేసుకుంటే మదర్కి బేబీకి ఫర్దర్గా కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి. సో ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెక్ చేయించుకున్న తర్వాత ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళ ఫ్యామిలీలో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళ పే మదర్ కానీ సిస్టర్స్ కానీ వాళ్ళకి ప్రెగ్నెన్సీలో ఏమైనా బీపీలు అలాంటివి ఏమైనా పెరిగాయి, ఎందుకంటే ఫ్యామిలీ హిస్టరీ కూడా ప్రెగ్నెన్సీలో ఇంపార్టెంట్ అనమాట. సో ఫ్యామిలీలో వాళ్ళకి అలా వాళ్ళ ప్రెగ్నెన్సీలో అలా వచ్చినప్పుడు వీళ్ళ ప్రెగ్నెన్సీలో కూడా సెవెంత్ ఎయిత్ మంత్లో బీపీలు అవి పెరిగే ఛాన్స్ ఉంటాయి. సో అలా హిస్టరీ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఫ్రీక్వెంట్గా బీపీస్ చూసుకోవడం, ఫ్రీక్వెంట్ చెకప్స్కి రమ్మనడం, ఇవన్నీ కేర్ అనేది చెప్తాం. సో ఫస్ట్ త్రీ మంత్స్ లేదంటే ప్రెగ్నెన్సీలో ఎక్కువ వీళ్ళకి వామిటింగ్స్, నాసియా ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఫస్ట్ త్రీ మంత్స్లో వీళ్ళకి మెయిన్ ఫోలిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేస్తాం ఎక్కువ. అది దానివల్ల అంటే బేబీ డెవలప్మెంట్లో ప్రాబ్లమ్స్ లేకుండా, కొన్ని వెన్నుపూస డిఫెక్ట్స్ అవన్నీ కూడా లేకుండా ఉంటాయి వాడడం వల్ల. తర్వాత వీళ్ళకి ఏంటంటే ఈ టైంలో వామిటింగ్స్ అవి ఉంటాయి కాబట్టి డైట్ ప్రా చెప్తాం అనమాట. డైట్లో ఎక్కువ ఒకేసారి కాకుండా ఫుడ్ కొంచెం కొంచెంగా ఎక్కువసార్లు తీసుకోమంటాం. ఆయిలీ ఫుడ్, పచ్చళ్ళు, కారాలు అవాయిడ్ చేయమంటాం. స్పైసీ ఫుడ్ అవి ఎక్కువ liquids, water, butter milk, coconut water, fruits, juice అవి తీసుకోమని చెప్తాం అనమాట.
ఎట్లాంటి కేర్ తీసుకోవాలి ఫుడ్లో?
ఫుడ్లో ఇప్పుడు చెప్పినట్టు డైట్లో ఏదంటే వాళ్ళ వెయిట్ని బట్టి చెప్తాం అనమాట. కొంతమంది వెయిట్ బాగా సన్నగా ఉంటారు. సన్నగా ఉన్న వాళ్ళకి monthly two to three kgs వరకు పెరగచ్చు అని చెప్తాం. వెయిట్ యావరేజ్ వెయిట్ ఉన్న వాళ్ళకి టూ కేజీస్ మంత్లీ పెరగచ్చు. బాగా హై ఓబీస్ వెయిట్ అంటే బాగా ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళకి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి మంత్లీ వన్ కేజీ వరకు పెరిగితే చాలా అంటాం అనమాట. సో సన్నగా ఉన్న వాళ్ళు డైట్లో ఎక్కువ వెజిటేబుల్స్, పాలు, పెరుగు, ఆకుకూరలు, కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవచ్చు. తర్వాత యావరేజ్ వెయిట్ ఉన్న వాళ్ళు మామూలు రెగ్యులర్ ఫుడ్ వాళ్ళు ఎలా తీసుకున్నారు దాంతోపాటు ఈ డ్రై ఫ్రూట్స్, జ్యూసెస్, ఫ్రూట్స్ అవి తీసుకోమంటాం. ఒబీస్ వెయిట్ బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి మటుకు కొంచెం రైస్ తగ్గించేయమంటాం, స్వీట్స్, షుగర్ అవి బాగా అవాయిడ్ చేయమంటాం. ఫ్రూట్స్లో కొంచెం వెయిట్ పెరిగే ఫ్రూట్స్, షుగర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ అంటే బనానా, సపోటా లాంటివి వీలైనంత వరకు తక్కువ తీసుకోమంటాం అన్నమాట.
అంటే షుగర్, బీపీ మధ్యలో వస్తాయి కదా, అవి మొత్తంకి కంటిన్యూ అవుతాయా లేకపోతే ఆ ప్రెగ్నెన్సీ టైం వరకేనా?
జనరల్గా ప్రెగ్నెన్సీలో వచ్చే బీపీ, షుగరు, ఈ కొంతమందికి థైరాయిడ్ కూడా బార్డర్ లైన్లో పెరుగుతూ ఉంటుంది ప్రెగ్నెన్సీలో. అవన్నీ జనరల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ డెలివరీ తర్వాత తగ్గిపోతాయి. ఎవరికో కొంతమందికి జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉండి, వెయిట్ ఎక్కువ ఉండి, ఫ్యామిలీలో ఏమన్నా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండి, ఫ్యామిలీ హిస్టరీ బీపీ, షుగర్లు అవి ఉండి ప్రెగ్నెన్సీలో ఎక్కువ మరి బాగా ఓవర్ వెయిట్ పెరిగిపోయి అప్పుడు ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్లో డెలివరీ తర్వాత కూడా అవి కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. General ninety five percent delivery అవ్వగానే ఒక వన్ టూ వీక్స్లో అన్నీ కంట్రోల్ అయిపోతాయి.
అంటే ఎక్కువ నార్మల్ బెస్ట్ అంటారా లేకపోతే సిజరిన్ బెస్ట్ అంటారా?
డెలివరీలో ఇప్పుడు నార్మల్ సిజేరియన్ ఏది బెస్ట్ అని కాదు, అంటే ప్రాబ్లమ్స్ దేంట్లో ఉండేది ప్రాబ్లమ్స్ దాంట్లో ఉంటాయి. నార్మల్ డెలివరీ ఏం ప్రాబ్లం లేకుండా ఈజీగా అయిపోతే నార్మలే బెస్ట్. కానీ కొన్నిసార్లు ఏంటంటే నార్మల్ డెలివరీకి ట్రై చేసేటప్పుడు ఒక్కోసారి బేబీ వెయిట్ ఎక్కువ ఉండొచ్చు, మా బేబీ వచ్చే దారి చిన్నగా ఉండొచ్చు, ఒక్కోసారి హెడ్ దిగకపోవచ్చు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల ఏంటంటే నార్మల్కి ట్రై చేసేటప్పుడు బేబీ మధ్యలో వచ్చి స్టక్ అయిపోవడం, బేబీకి ఆయాసం పెయిన్స్, మదర్ పెయిన్స్ తీసేటప్పుడు బేబీ ఆ పెయిన్స్ తట్టుకోలేక బేబీ పైన ప్రెషర్ పడడం వల్ల బేబీ లోపల మోషన్ పాస్ చేయడం, అలాంటప్పుడు ఏంటంటే బేబీకి హార్ట్ బీట్ డ్రాప్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంకా నార్మల్ నార్మల్ అని ఎక్కువ ట్రై చేసే కొన్ని బేబీ బయటకు వచ్చేటప్పటికి బేబీ చనిపోయి పుట్టే ఛాన్సెస్ ఇవి ఉంటాయి. తర్వాత మన మధ్యలో వచ్చి బేబీ స్టక్ అయిపోతే కొంచెం ఫోర్సెప్స్ అని వ్యాక్యూమ్ అని అవన్నీ వేసి కూడా బేబీని డెలివరీ చేయాల్సి ఉంటుంది ఆయుధాలు వేసి. అలాంటప్పుడు కూడా మదర్కి కిందంతా కూడా బాగా కట్ అయిపోవడం, తర్వాత మోషన్ ఏరియా వెళ్ళే వరకు మోషన్ ఏరియా వరకు స్టిచెస్ పడడం, కింద వరకు కట్ అయిపోవడం, వీటి వీటి వల్ల కూడా వాళ్ళు చాలా రోజులు ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నమాట. అంటే కాంప్లికేషన్స్ ఏం లేకుండా ఈజీగా బేబీ యావరేజ్ వెయిట్ ఉండి దారి బాగుండి బాగా మంచిగా ప్రోగ్రెస్ అయిపోతే నార్మల్ డెలివరీ మంచిది. కాకపోతే ఇలా కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతాయి, దానివల్ల మదర్కి బేబీకి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు సిజేరియన్కి వెళ్ళాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, అప్పుడు బేబీకి ఏం ఎఫెక్ట్ కాదు? అంటే నైన్ మంత్స్ వరకు కొంతమందికి అవుతూనే ఉంటాయి.
వామిటింగ్స్ అయినా వాళ్ళకి సప్లిమెంట్స్ ఇస్తూ ఉంటాం. వామిటింగ్స్ అవుతున్నాయి అసలు తినొద్దని చెప్పి ఉంటాం. వామిటింగ్స్ అవుతున్నాయి వామిటింగ్స్ తగ్గ తగ్గడానికి కొన్నిసార్లు మెడిసిన్స్ ఇస్తాం, ఓండెన్సెట్రాన్ అని డాక్సిరేట్ అని అలా ట్యాబ్లెట్స్ ఇచ్చి దాంతోపాటు డైట్, తర్వాత మల్టీవిటమిన్స్ సప్లిమెంట్స్ కొంతమందికి అవసరం అయితే మధ్య మధ్యలో కూడా సెలైన్లు అవి పెట్టాల్సి ఉంటుంది. మరి వామిటింగ్స్ అయిపోయి బాగా షుగర్ లెవెల్స్ డ్రాప్ అవ్వడం, బీపీ డ్రాప్ అవ్వడం అలా ఉన్నప్పుడు ఫ్లూయిడ్స్ పెట్టి ఫ్లూయిడ్స్లో అమైనో యాసిడ్స్ అని మల్టీవిటమిన్స్ అవన్నీ కూడా వేసి పెట్టడం జరుగుతుంది.
ఇంకా ఎట్లాంటి కేర్ తీసుకోవచ్చు అంటారు?
ఇలా అంటే రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్ళాలి, డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకోవాలి. ఫస్ట్ సెవెన్ మంత్స్ వరకు మంత్లీ వన్స్ చెకప్కి వెళ్ళాల్సి ఉంటుంది. సెవెంత్ మంత్ నుంచి ఎవ్రీ టూ వీక్స్కి ఒకసారి వెళ్ళాలి. నైన్త్ మంత్లో వీక్లీ వన్స్ చూయించుకోవాలి. ఇంకా డాక్టర్ చెప్పిన ప్రకారం టెస్టులు ఉంటాయి, మనకి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. బ్లడ్ టెస్ట్లో మెయిన్గా హిమోగ్లోబిన్ ఎంత ఉందో చూస్తాం, షుగర్ ఎలా ఉందో చూస్తాం, తర్వాత బీబీ ఇది బ్లడ్ గ్రూప్ ఏముంది, నెగిటివ్ గ్రూపా పాజిటివ్ గ్రూపా, తర్వాత ఈ స్క్రీనింగ్ వైరల్ స్క్రీనింగ్ టెస్ట్ అంటుంటే ఏమన్నా ఇప్పుడు ఏంటంటే జనరల్గా అందరికీ కూడా హెచ్ఐవి టెస్ట్ అనేది రొటీన్గా అందరికీ చేస్తున్నాం. అంటే హెచ్ఐవి జాండీస్ ఏమైనా ఉందా, హెచ్బిఎస్ఏజీ టెస్ట్, హెపటైటిస్ బి కోసం, తర్వాత సిఫిలిస్ కొన్ని ఇన్ఫెక్షన్స్వి ముందే చూసుకుంటే దానివల్ల ఏదంటే తర్వాత డెలివరీ టైంలో బేబీకి ఏం కాకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ పాజిటివ్ ఉంటే దానికి ముందే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తీసుకోవచ్చు. ఒకవేళ టెస్ట్లన్నీ చేయకుండా లాస్ట్లో తెలిసినప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి. సో ఈ టెస్ట్లు అవసరమైన అందరికీ థైరాయిడ్ ఇప్పుడు రొటీన్గా అందరికీ ఫస్ట్లోనే ఫస్ట్ త్రీ మంత్స్లోనే చేస్తున్నాం. ఎందుకంటే థైరాయిడ్ ఎక్కువ ఉన్నప్పుడు మనం చూసుకోకపోతే సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజం బార్డర్ లైన్లో ఉంటుంది. అలా ఉన్నా కానీ ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ హార్మోన్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు బేబీకి మదర్ నుంచి థైరాయిడ్ హార్మోన్ వెళ్ళాలి. సో ఆ థైరాయిడ్ మదర్లోనే తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే బేబీకి మెయిన్ బ్రెయిన్ డెవలప్మెంట్, ఫిజికల్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా థైరాయిడ్ హార్మోన్ కూడా ఒక ఇంపార్టెంట్ హార్మోన్ అనమాట. సో అది తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే బ్రెయిన్ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ తక్కువ ఉండడం, తర్వాత పుట్టిన తర్వాత బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగా లేకపోవడం, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి.
బేబీ పొట్టలో ఉన్నప్పుడు మమ్మీ కేర్ ఎక్కువ తీసుకోవాలి, ఈ ఇట్లాంటి మెలోడీ సాంగ్స్ ఇట్లా వినాలి, అది చేయాలి, ఇది చేయాలంట. అంటే ఆ ఇంపాక్ట్ మొత్తం బేబీ మీద ఎలా పడుతుంది అంట?
బేబీ లోపల డెవలప్ అవుతూ ఉంటుంది. బేబీ ఫిఫ్త్ మంత్ నుంచి బేబీ అన్నీ వినగలుగుతుంది, పేరెంట్స్ మాట్లాడుకునే వినగలుగుతుంది. సో మా మా మదర్ యొక్క స్ట్రెస్ లెవెల్స్ బట్టి కూడా బేబీ డెవలప్మెంట్ ఉంటుంది. సో మదర్ ఎంత హ్యాపీగా ఉంటే ప్రెగ్నెన్సీ టైంలో బేబీ కూడా అంత బాగా డెవలప్.